ఒక మనిషి పేదవాడిలో పరమాత్మను చూశాడు. కాలికి గాయమైన మగువలో దేవతను చూశాడు. అలాంటి సద్గురు ఎవరో తెలుసా? ఆయనే శ్రీ రామకృష్ణ పరమహంస. ఆయన జీవితం అంటే ఓ సత్యాన్వేషణ, ఓ భక్తి సందేశం. శ్రీరామకృష్ణ పరమహంస 1836లో బెంగాల్లోని కమర్పుకూర్ అనే గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచే ఆయన భగవంతుడి మీద అపారమైన ప్రేమ కలిగి ఉండేవారు. తన బాల్యంలోనే దేవాలయం దగ్గర కాళీ పాటలు పాడుతూ ఆనందంలో మునిగిపోయేవారు. ఆయనకు దైవ దర్శనాల మీద ఆరాటం ఎక్కువ. ఒకరోజు ఈ మాట అన్నాడు: జగత్తే మాయా, నా మాత అయిన కాళీ దర్శనం కావాలంటే ఈ మాయను దాటాలి. అందుకే దక్షిణేశ్వర్లో మాతా కాళీ దేవాలయపు పూజారిగా ఉద్యోగం స్వీకరించారు. రోజులు గడుస్తున్నాయి. భక్తితో అమ్మను పూజిస్తున్నాడు. కానీ అంతర్వేదన ఉంది. దేవి ప్రత్యక్షంగా కనిపించాలి. ఒకరోజు అసహనంతో ఇలా బిగబిగ వణికిపోయాడు. అమ్మా, నీవు నిజంగా లేవా? నీ రూపం నాకు కనపడకపోతే ప్రాణాలు విడిచేస్తాను. ఈ భావంతో అమ్మ ముందు ఖడ్గం తీసుకున్నాడు. ఆ సమయంలో ఒక్కసారిగా ఆ ఆలయం లోపల ఒక ప్రకాశం వెలిసింది. ఒక అద్భుతమైన స్ఫురణ. జగన్మాత యొక్క పరిపూర్ణ రూపం ఆయనకు ప్రత్యక్షమయ్యింది. ఆ తరువాత రామకృష్ణగారి జీవితం మారిపోయింది. ఆయన ఒక్క కాళీ అమ్మను మాత్రమే కాదు, క్రైస్తవత్వాన్ని, ఇస్లాం ధర్మాన్ని, శివభక్తిని, కృష్ణభక్తిని కూడా అనుభవంగా తెలుసుకున్నారు. ఆయన చెప్పిన గొప్ప మాట: భిన్న మతాలు, వేరు వేరు మార్గాలు అయినా గమ్యం ఒక్కటే, పరమాత్మ. ఆయన కేవలం దేవునిని తలచేవాడు కాదు, ఆయన దేవునిగా జీవించాడు. ఆయన దగ్గరకి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసేవాడు. చివరికి ఆత్మజ్ఞానాన్ని పొందిన వివేకానంద కూడా రామకృష్ణగారి సాన్నిధ్యంతోనే మారిపోయాడు. శ్రీ రామకృష్ణగారి జీవితం మనకి ఓ గుర్తు. ఈశ్వర ప్రేమతో ఉన్న హృదయం దైవదర్శనానికి తలుపులు తెరిచినట్లే. ఇలాంటి గురువులు శతాబ్దాలకి ఒకసారి జన్మిస్తారు. వారి ఆత్మగౌరవం, నిష్కామ భక్తి మన జీవితంలో వెలుగు నింపాలి.